సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి ప్రత్యేకంగా ఎవ్వరికి చెప్పాల్సిన అవసరం లేదు. టెక్నికల్ పరంగా కానీ, సాహసాల పరంగా కానీ ఎన్నో ప్రయోగాలు చేసి విజయాలు సాధించాడు. హీరోగా, నిర్మాతగా, దర్శకునిగా తన ప్రతిభను నిరూపించుకున్నాడు. నైన్టీన్ ఎయిటీ, నైన్టీన్ నైంటీలో సినిమాలు కృష్ణగారి ఒక ఊపు ఊపాయి. ఏడాదికి పన్నెండు పద్నాలుగు సినిమాలు చేసేవాడు. అందరి హీరోయిన్స్తో చేశాడు. శ్రీదేవితో చాలా మూవీలు చేశాడు. ఇద్దరు కలిసి ముప్పై ఒక్క సినిమాలో నటించారు. మహారాజశ్రీ మాయగాడు అనే సినిమా కోసం హిందీలో వచ్చిన ఆఫర్లన్నీ వదులుకొని కృష్ణగారి మీదున్న అభిమానంతో, ప్రేమతో వాటన్నిటినీ వదులుకొని ఈ సినిమాలో నటించింది. ఈ సినిమా కన్నడ సినిమాకు రీమేక్. సెప్టెంబర్ ఎనిమిది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో రిలీజ్ అయ్యి మహారాజశ్రీ మాయగాడు అనే సినిమా సక్సెస్ అయింది.